స్వతంత్రము.
అంత వట్టి అబద్ధము.
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
హో! అయ్య దిగిత కొడికెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కళ్ళ దోచుకొని దాచుకుండ్రు. బహుజన మన బతుకెన్నడు మారునో, మహాజన మన రోజులెన్నడచ్చునో బహుజన.
మన బతుకెన్నడు మారునో మహాజన, మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
ఓ ఎన్నికలు వచ్చనంటే మా లీడరు గెలవాలని,
ఎన్నికలు వచ్చెనంటే మా లీడరు
ఎన్నికలు వచ్చనంటే మా లీడరు గెలవాలని మందు సీసాలు పోసి డబ్బు నోట్లాను ఇచ్చి ఎంగిలి మెతుకుల కాడ తన్నుక సచ్చేది మనము. వాడు వీడు ఒక్కటై గద్దెనెక్కి ఏలుతుండ్రు బహుజన.
మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడొచ్చునో బహుజన, మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం, నాయకుడస్తుండంటే డప్పులు కొట్టేది మనం. అరే గొర్రెలను తరలించినట్టు, ఆహా గొర్రెలను తరలించినట్టు డీసీఎములు మనకాయే, హెలికాప్టర్లచ్చి దొరలు వేదికెక్కి పోతు కొట్టి.
మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడొచ్చునో బహుజన, మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
చిన్న చితక పదవులిచ్చి బుదరకిచ్చిరి మనలా, ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి, అరే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వని గుప్పిట్లో పట్టుకొని, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి తని గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట్ పడితే బహుజన మన బతుకెన్నడు మారునో, మన రోజులెన్నడచ్చునో.
మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
అందుకే ఏ పార్టీని నమ్మినా గాని మన బతుకులు మారవురా,
ఏ పార్టీని నమ్మినా గాని మన బతుకులు మారవురా.
ఎవని జెండా మోసిన మన గండము గట్టెక్కదురా.
ఎవని జెండా మోసిన మన గండము గట్టెక్కదురా.
ఏ పార్టీని నమ్మినా గాని మన బతుకులు మారవురా,
ఏ పార్టీని నమ్మినా గాని మన బతుకులు మారవురా.
ఎవని జెండా మోసిన మన గండము గట్టెక్కదురా.
ఎవని జెండా మోసిన మన గండము గట్టెక్కదురా.
ఓహో గా పూలే అంబెతుకరులా, గా పూలే అంబెతుకరులా కాన్సీరాము దారిలోన బహుజనుల రాజ్యముకై కొట్లాడబోదాము. బహుజన.
మన బతుకెన్నడు మారునో బహుజన, మన రోజులెన్నడొచ్చునో.
ఎప్పుడొస్తాయి మార్పు జరగాలని చెప్పి ఇవే పాటలు నిజంగా సోమన రాసిండు. ఇవే పాటలు మన ప్రజల దగ్గర పాడుతూ ఉన్నాం.